విశాఖలో పెట్టుబడుల సదస్సు జరుగుతుంది, మనందరికీ తెలుసు. మొదటి రోజు రాష్ట్రానికి పెట్టుబడులు వరద పారిందని చెప్పొచ్చు. దాదాపుగా మొదటి రోజే 8.5 లక్షల కోట్ల రూపాయలకు ఎంఓయూలు కుదుర్చుకున్నారు. ముందు రోజు కుదిరినటువంటి ఎంఓయూలతో కలిపి మొత్తంగా 13 లక్షల కోట్ల రూపాయల ఎంఓయూలు సుమారు కుదుర్చుకున్నారు. దాంతోపాటు 13.5 లక్షల మందికి ఉపాధి లభించే అవకాశం ఉందని చెప్పి అంచనా కూడా వేయడం జరిగింది. ఆ పారిశ్రామిక రంగంలోనే ఇది ఒక చరిత్ర అని చెప్పొచ్చు. ఒక్క రోజులోనే ఇంత భారీ స్థాయిలో ఎంఓయూలు కుదుర్చుకోవడం అనేది గతంలో ఎక్కడా కూడా జరగలేదు. ఆ స్థాయిలో ఆ ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. రెండోది, ప్రపంచ దిగ్గజ సంస్థలందరూ కూడా నిన్న చంద్రబాబు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఆ సంస్థను తమ దగ్గరికి తీసుకురావడానికి ఎంత కృషి చేశారో స్వయంగా వాళ్ళే చెప్పారు. మీరు నేను చెప్తే వాళ్ళకి ఏదో డప్పు కొడుతున్నావు, లేకపోతే వీళ్ళేదో అనుకూల మీడియా కాబట్టి అనుకూలంగా మాట్లాడతారు కాబట్టి అలాగే చెప్తారు అనుకుంటారు. బట్ ఒక పరిశ్రమను పెట్టే సీఈఓ కావచ్చు, ఆ సంస్థ ఫౌండర్ కావచ్చు, వాళ్ళు చంద్రబాబు గారి గురించో లోకేష్ గురించో గొప్పలు చెప్పాల్సిన అవసరంలా. వాళ్ళకి అవకాశాలు ఉంటే పెట్టుబడి పెడతారు, లేదా ఇంకో చోట పెట్టుకుంటారు. వాళ్ళకి ఎక్కడైనా సరే రెడ్ కార్పెట్ పరుస్తారు. కానీ అలాంటి వాళ్ళు కూడా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు ఎంత మెప్పించి ఒప్పించి వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చారో స్వయంగా వాళ్ళ మాటల్లోనే చెప్పారు. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా మమ్మల్ని మెప్పించారు, సో అందుకనే మేము ఏపీ వచ్చాం, లేకపోతే రాకపోదు మేము అని స్వయంగా నిన్న పారిశ్రామిక దిగ్గజాలే చెబుతున్నారు. అంటే అది చంద్రబాబు గారు, నారా లోకేష్ ఉన్నటువంటి పట్టుదల, కృషి, అంటే పరిశ్రమలను తీసుకురావడానికి ఎంత పరితపించారనే దానికి ఇదొక నిదర్శనం. 13.5 లక్షల సుమారు ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం అంటే ఆషామాషి వ్యవహారం కాదు. రెండోది ఏంటంటే, ఇలా ఎంఓయు కుదుర్చుకున్న వెంటనే అలా అనుమతులు శాంక్షన్ చేశారు. అంటే is of doing business కాదు, ఏపీలో ఉన్నది స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని ఏదైతే గతంలో చంద్రబాబు గారు, నారా లోకేష్ చెప్పారో, చెప్పినట్టుగానే ఈ చేత్తో ఎంఓయు కుదుర్చుకున్న వెంటనే ఈ చేత్తో ఆ పరిశ్రమకు అనుమతులను రాష్ట్ర ప్రభుత్వం తరపున వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. నారా లోకేష్ గారు కూడా చెప్పారు, 21 రోజుల్లో ఖచ్చితంగా అన్ని అనుమతులు ఇచ్చేస్తాం, ఒక్క రోజు కూడా ఆలస్యం జరగదు అని నారా లోకేష్ గారు చెప్పారు. ఈ రోజు వేదిక మీదే వాళ్ళకు అనుమతులు కూడా ఆ చేతిలో పెట్టడంతో ఆ సంస్థ ఉబ్బుతిబ్బి అయిపోతుంది. ఎందుకంటే చాలా ప్రభుత్వాలతో ఎంఓయూలు కుదుర్చుకుంటారు, కుదుర్చుకున్న కొంతకాలం గడిచిన తర్వాత వెనక్కి కూడా వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి కుదరదు, ఆ ప్రభుత్వాలతో పడదు. ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి చూడండి, రెన్యూ ఎనర్జీ ఉంది. ఆల్రెడీ చంద్రబాబు గారి హయాంలో 2018లో ఒప్పందం చేసుకున్నారు. వెను వెంటనే ఎలక్షన్లు వచ్చినాయి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడు. జగన్మోహన్ రెడ్డితో కొనసాగిద్దాం కదా అని చెప్పి వాళ్ళు వచ్చారు. తరువాత జగన్మోహన్ రెడ్డిని కలిసిన తరువాత వాళ్ళ తీరు చూసి వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ నిన్న చంద్రబాబు గారితో ఒప్పందం చేసుకున్నారు 80,000 కోట్లు సుమారు.
వాళ్ళు చెప్పారు, గత ప్రభుత్వ హయాంలో మేము పని చేద్దాం అనుకున్నాం, బట్ మాకు ఆ ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందక మేము గత 5 ఏళ్లలో ఎటువంటి పెట్టుబడులు పెట్టలేకపోయాం. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చారు కాబట్టి మళ్ళీ మేము పెట్టుబడి పెడుతున్నామని రెన్యూ ఎనర్జీ స్పష్టంగా వాళ్ళే చెప్పారు. CEO చెప్పాడు, వాళ్ళ CEO స్వయంగా చెప్పాడు, ఎండి CEO. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంత శ్రద్ధ చూపుతుంది పరిశ్రమల మీద అనటానికి ఇది ఒక నిదర్శనం. దీనికి సంబంధించి ఏ ఏ పెట్టుబడులు కుదిరినాయి అనేది మనం ఒకసారి చూద్దాం. పెట్టుబడుల ధమాకా తొలి రోజే 8.26 లక్షల కోట్ల ఎంఓయూలపై సంతకాలు, ముందు రోజుతో కలిపి 11.91 అంటే దాదాపుగా 12 లక్షల కోట్లకు ఎంఓయూలు. దీని ద్వారా 13.32 లక్షల మంది యువతకు ఉద్యోగ అవకాశాలు. ముఖ్యమంత్రి చంద్రబాబు సమక్షంలోనే 41 ఒప్పందాలు, మొత్తంగా సుమారుగా మొత్తంగా 365 కంపెనీలతో నిన్న ఒప్పందాలు చేసుకున్నారు. అందులో 41 కంపెనీలు స్వయంగా చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆ ఒప్పందం చేసుకున్నాయి. మరికొన్ని నారా లోకేష్ గారి చేతుల మీదుగా, మరికొన్ని ఇతర అధికారుల చేతుల మీదుగా అయితే ఆ ఒప్పందాలు అయితే జరిగాయి. సో మంత్రుల ఆధ్వర్యంలో మరొక 324 సంస్థలతో అవగాహన ఒప్పందాలు. ఇకపోతే నిన్న అతిపెద్ద ఇన్వెస్ట్మెంట్ బ్రూక్ ఫీల్డ్ ఏదైతే ఆ ప్రపంచ స్థాయి కంపెనీ అయినటువంటి బ్రూక్ ఫీల్డ్ ఉందో అది దాదాపుగా 2.2 లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చింది. అంటే రెండు విభాగాలను ఎంచుకుని ఆ రెండు విభాగాలు ఒకటి డేటా సెంటర్లు ఏదైతే ఆ గూగుల్ డేటా సెంటర్ వచ్చిందో ఆ గూగుల్ డేటా సెంటర్కు అదనంగా డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి 1 లక్ష కోట్లు సుమారు, వేరే ఇతర రంగాల్లో 1 లక్ష కోట్లు సుమారు 2 లక్షల కోట్లు ఒక బ్రూక్ ఫీల్డే నిన్న ఆ ఒప్పందం చేసుకుంది. అంటే ఎంత పెద్ద స్థాయి ఒప్పందమో మనందరం చెప్పుకోవచ్చు. ఇప్పటికే గూగుల్ 1,33,000 కోట్లతో ఒప్పందం చేసుకుంది ఆల్రెడీ డేటా సెంటర్కు. సో ఈ డేటా సెంటర్కు ఇది అదనంగా మారుతుంది. అయితే దీనికి రిలయన్స్ మరొక 1,00,000 కోట్ల రూపాయలు ఇదే డేటా సెంటర్లు అంటే గూగుల్ డేటా సెంటర్కు అదనంగా మరొక 2 పెట్టుబడులు వచ్చాయి. ఒకటి బ్రూక్ఫీల్డ్ 1,00,000 కోట్ల రూపాయలు, అలాగే రిలయన్స్ మరొక 1,00,000 కోట్ల రూపాయలు. ఈ 2 లక్షల కోట్ల రూపాయలు కూడా గూగుల్ డేటా సెంటర్కు అదనంగా యాడ్ అవబోతున్నాయి. అంటే ఆల్రెడీ చంద్రబాబు గారు చెప్పారు ఆ డేటా సెంటర్కు కేర్ ఆఫ్ అడ్రస్గా ఆంధ్రప్రదేశ్ను మారుస్తామని. ఎస్ అన్నట్టుగానే ఈరోజు అతి భారీ పెట్టుబడులు డేటా సెంటర్లో అతి భారీ పెట్టుబడులు దేశం మొత్తం మీద ఆంధ్రప్రదేశ్కు మాత్రమే వస్తున్నాయి. అంటే అది చంద్రబాబు గారి విజ్ఞత. సో 10 ఏళ్లలో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మార్చడమే ఆ లక్ష్యంగా పనిచేస్తున్నామని చెప్పి నిన్న చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. ఇక తిరుపతి వద్ద స్పేస్ సిటీ, ఓరుకల్లు వద్ద డ్రోన్ సిటీ. సో దేశంలోనే తొలిసారిగా ఈ రెండు సిటీలను వర్చువల్ గా నిన్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అయితే చంద్రబాబు గారు కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ ఇద్దరు కలిసి నిన్న వర్చువల్ గా శంకుస్థాపన అయితే చేశారు. దానికి సంబంధించిన ఆ ఫోటోని అయితే ఇక చూడొచ్చు. దేశంలోనే తొలి స్పేస్ సిటీ అలాగే డ్రోన్ సిటీలకు వర్చువల్ గా శంకుస్థాపన చేస్తున్న కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ అలాగే చంద్రబాబు, ఇతర రామ్మోహన్ నాయుడుతో పాటు ఇతర మంత్రులందరూ కూడా ఉన్నారు. సో ఈ రెండు సిటీలు దేశంలోనే తొలిసారిగా రాబోతున్నాయి. సో ఈ బ్రూక్ ఫీల్డ్ కి సంబంధించి పెట్టుబడులకు సంబంధించి కూడా ఒక వార్త వచ్చింది, ఒకసారి చూద్దాం. రిలయన్స్ బ్రూక్ ఫీల్డ్ విశాఖలో మరో 2 డేటా సెంటర్లు, వీటితో 2.20 లక్షల కోట్ల పెట్టుబడులు. ఇప్పటికే వస్తున్న గూగుల్ కు ఇవి అదనం. పునరుత్పాదక ప్రాజెక్టుల్లో బ్రూక్ ఫీల్డ్ భారీ పెట్టుబడులు. డేటా సెంటర్ల చరిత్రలో విశాఖపట్నం దేశానికే తలమానికంగా నిలుస్తుంది. సువర్ణ అధ్యయనం లిఖిస్తుంది. 1000 మెగావాట్ల సామర్థ్యంతో 1.33 లక్షల కోట్లతో ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకు దిగ్గజ సంస్థ గూగుల్ ఇప్పటికే ఒప్పందం చేసుకోగా, తాజాగా మరొక 2 డేటా సెంటర్ల ఏర్పాటుకు ప్రముఖ సంస్థలు ముందుకొచ్చాయి. 1.10 లక్షల కోట్లతో డేటా సెంటర్ ఏర్పాటుకు తాము సిద్ధంగా ఉన్నామని రిలయన్స్ ప్రకటిస్తే, మరొక దిగ్గజ సంస్థ బ్రూక్ఫీల్డ్ కూడా విశాఖకు వచ్చేందుకు సిద్ధమని ప్రకటించింది. విశాఖలో 1000 మెగావాట్ల సామర్థ్యంతో డేటా సెంటర్ ఏర్పాటుతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలో 1,00,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటుకు సిద్ధమని చెప్పింది. అంటే ఆ రిలయన్స్, బ్రూక్ఫీల్డ్ ఈ రెండు సంస్థలు నిన్న చంద్రబాబు గారితో ఒప్పందం చేసుకోవడంతో దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయలు అదనంగా ఇప్పుడు ఆ డేటా సెంటర్లకు అయితే రావడం జరిగింది. సో బ్రూక్ఫీల్డ్ అనేది ప్రపంచ దిగ్గజ సంస్థ. బ్రూక్ఫీల్డ్ డేటా సెంటర్ ఏర్పాటుకు 2.16 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టేందుకు సిద్ధమైంది. ఒకటి విశాఖలోని ఆ డేటా సెంటర్ ఆ ఏర్పాటుకి ఆసక్తి చూపింది. రెండోది ఏంటంటే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో మరొక 1,00,000 కోట్లు పెట్టుబడి పెట్టి వివిధ విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటుకు, అంటే 1 లక్ష కోట్లు విశాఖ డేటా సెంటర్లో పెడితే మరొక 1,00,000 కోట్లను వివిధ ప్రాంతాలలో పెట్టి మొత్తంగా 2 లక్షల కోట్లకు పైగా వీటిలో పెట్టాలని చెప్పి నిన్న బ్రూక్ఫీల్డ్ అయితే నిర్ణయించుకుంది. సో ఇది అతి పెద్ద పెట్టుబడి, అంటే గూగుల్ తర్వాత అతిపెద్ద పెట్టుబడిగా బ్రూక్ఫీల్డ్ అయితే నిలవబోతుంది. వాస్తవానికి ఇలాంటి ప్రపంచ దిగ్గజ సంస్థ బ్రూక్ఫీల్డ్ అంటే ఏదో పేరు, ఊరు పేరు లేని కంపెనీ కాదు. గూగుల్ మనం ఎలా చెప్పుకుంటామో అలాగే ప్రపంచ దిగ్గజ సంస్థ ఇది. సో అనేక దేశాల్లో దీని సర్వీసెస్ ఇప్పటికే కొనసాగుతున్నాయి. సో అలాంటి బ్రూక్ఫీల్డ్ నిన్న చంద్రబాబు గారితో ఒప్పందం చేసుకోవడం అనేది ఆషామాషి వ్యవహారం కాదు. అలాగే రిలయన్స్కు సంబంధించి నిన్న చంద్రబాబు గారు చర్చిస్తున్నారు. అలాగే ఆ బ్రూక్ఫీల్డ్ ప్రతినిధులు నిన్న చంద్రబాబు గారు నారా లోకేష్ ఆధ్వర్యంలో ఆ ఎంఓయూలు కుదుర్చుకున్నారు. దానికి సంబంధించిన ఆ ఫోటోను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. పోటెత్తిన పెట్టుబడులు, విశాఖ భాగస్వామ్య సదస్సుకు తరలి వచ్చిన దిగ్గజ పారిశ్రామికవేత్తలు, జాతీయ అంతర్జాతీయ కంపెనీల ప్రతినిధుల రాకతో కళకళ. ఉపరాష్ట్రపతి రాధాకృష్ణన్, పీయూష్ గోయల్ సహా పలువురు కేంద్ర మంత్రుల హాజరు. తొలి రోజే 11.92 లక్షల కోట్ల ఒప్పందాలు, తద్వారా 13.32 లక్షల మందికి ఉపాధి అవకాశాలు. 1000 మెగావాట్ల సామర్థ్యంతో రిలయన్స్ డేటా సెంటర్ 2.16 లక్షల కోట్ల పెట్టుబడులకు బ్రూక్ ఫీల్డ్ ఒప్పందం. సో ఇవి ఆషామాషి పెట్టుబడులు కాదు. ఇక ఉపరాష్ట్రపతి నిన్న ఏపీ గురించి, చంద్రబాబు గారి గురించి మాట్లాడారు. భారత్ ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ఇదే సరైన సమయం అని చెప్పి నిన్న ఉపరాష్ట్రపతి అయితే చెప్పడం జరిగింది. త్వరలోనే రెండు కూడా మార్చబోతుంది. ఆ స్థాయిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా గత 2 నెలల ముందు నుంచి దీన్ని ప్రీ ప్లానెడ్ గా చేశారు. దాదాపుగా 45 దేశాలకు ప్రత్యేక ఆహ్వానాలు పంపారు. దాదాపుగా 10 దేశాలకు నారా లోకేష్, చంద్రబాబు గారు స్వయంగా వెళ్ళి ఆహ్వానాలు పంపారు. ఇతర దేశాలకు మెయిల్స్ రూపంలో కావచ్చు, కాల్స్ రూపంలో కావచ్చు ఆహ్వానాలు పంపారు. దాదాపుగా 100 దేశాలకు చెందినటువంటి ప్రతినిధులు ఈ 2 రోజుల సదస్సుల్లో పాల్గొనబోతున్నారు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. మొత్తంగా ఈ సిఐఐ సదస్సు తొలి రోజు భారీ పెట్టుబడులు రావడంతో ఏపీ యువతలో కావచ్చు, ఏపీ ప్రజల్లో కావచ్చు ఆనందోత్సాహాలు వెల్లువిరుస్తాయనేది మాత్రం వాస్తవం.